నెక్స్ట్ టాపిక్ చూద్దాం సార్. అది జువైనల్ హోమా కామాంధుడి చెరసాల.
ఓ
Hyderabad సాక్షిగా అసలు చాలా దారుణం.
అదే ఎవరో ఒక ఐదుగురు మైనర్ బాలికలతో బాలు ఒక ఎవరైతే వాళ్ళ వార్డెన్ వికృతాలు వ్యవహరిస్తున్నాడని వాళ్ళు ఏదో పారిపోయారని చెప్పని చెప్తూ ఉన్నారు జువైనల్ హోమ్లో.
మైనర్ పిల్లల్ని బాలురు సార్, మగ పిల్లలే. అవును సార్,
ఆ వీడియోస్ కూడా ఇప్పుడు బయటకు వచ్చినాయి. వాటికి సంబంధించినటువంటిది ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేసినట్లున్నారు.
అవును.
వాటి మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్లుంది.
బయట ఉంది సార్, ఒకసారి బయట చూద్దాం.
ఒకసారి బయట ప్లే చేయండి.
బయట ప్లీజ్.
ఇన్సిడెంట్ బయటికి రాగానే వెంటనే నాకు హెడ్ ఆఫీస్ నుంచి మా డైరెక్టర్ గారు, మా డీడీ గారు ఒక ఆర్డర్ ఇచ్చి ఎంక్వైరీ చేయమన్నారు. సో ఆ ఎంక్వైరీ చేసి పిల్లలతో మాట్లాడి, స్టాఫ్ అందరితో మాట్లాడి కూడా రిపోర్ట్ అనేది నేను సబ్మిట్ చేశాను. తర్వాత everything will go according to the law.
మొత్తం ఆరుగురు పిల్లలు సార్. అంటే కేర్ టేకర్గా ఉండాల్సిన అతనే ఆ పిల్లల మీద దారుణంగా ఇచ్చేశారు. అవుట్ సోర్సింగ్ వాళ్ళంట అతను కూడా ఎవరైతే ఉన్నారో రెహమాన్ అన్న అతను.
ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ టాపిక్ చూద్దాం. అజిత మేడం ఉన్నారు సార్.
ఐస్ గారు, ఎక్కడండి జువైనల్ హోము? ఏంటి?
సైదాబాద్ వంశీ గారు, జనరల్గా బాల నేర ఒక జువైనల్ జస్టిస్ అనేది ఇంటర్నేషనల్గా వచ్చిన ఒక కాన్సెప్ట్ వంశీ గారు. అందులో భాగంగానే జనరల్గా పసిపిల్లలు తెలిసి తెలియని వయసుల్లో ఏదైనా నేరాలు లాంటివి పాల్పడితే వాళ్ళని తీసుకొచ్చి ఇందులో ఉంచాలి. వాళ్ళు ఏదో అంటే వాళ్ళు పెరుగు పెరుగుతున్న చుట్టుపక్కల పరిస్థితుల ప్రభావమో లేదంటే వ్యవస్థకి వాళ్ళు విధివంచితులుగా ఉండి ఏదో చేస్తారు వంశీ గారు. వాళ్ళని ఇక్కడ తీసుకువచ్చి వాళ్ళలో పరివర్తన తీసుకువచ్చి ఒక మంచి శిక్షణ, అంటే ఇంటికంటే కూడా ఇంట్లో వాళ్ళకి ఆ స్వభావం వచ్చింది కాబట్టి ఆ స్వభావం నుంచి వాళ్ళని బయటకు తీసుకొచ్చి సొసైటీ పట్ల వాళ్ళలో ఒక భద్రతా భావము, భరోసా వాళ్ళలో కల్పించాల్సినవి జువైనల్ హోమ్స్ వంశీ గారు. అలాంటి జువైనల్ హోమ్లో ఒక కేర్ టేకర్గా జువైనల్స్ని పెట్టేటప్పుడు వాళ్ళు అందులో ఇప్పుడు ఇక్కడ తాత్కాలిక పద్ధతిలో నియమించినప్పుడు కనీసం వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ కాండక్ట్ ఏంటి, ఇవన్నీ కూడా ఏమీ చూడకుండా తీసుకొచ్చి పెట్టి, జనరల్గా మనం అంటాం కదా వంశీ గారు, కంచె చేను మేయడం కాదు, ఇక్కడ ఒక కనుగుడ్డుని కంటి రెప్ప కాటేసింది అనాలి వంశీ గారు. అంటే వాళ్ళని జాగ్రత్తగా తల్లి తండ్రిగా వాళ్ళని ఆలనా పాలనా చూడాల్సిన వ్యక్తి అక్కడున్న బాలుర మీద లైంగిక దాడులకి పాల్పడడం అనేది అసలు ఇప్పటి ఇంతకంటే హేయమైన చర్య ఇంకోటి లేదు వంశీ గారు. అంటే ఆ జువైనల్ హోమ్ కాన్సెప్ట్నే తీవ్రంగా, ఎందుకంటే బయట చిన్న చిన్న నేరాలకి వాళ్ళు వస్తే వాళ్ళలో మార్పు రావాల్సింది పోయి వాళ్ళ మీద ఇంత కరుడు కట్టిన ఇంత పాశవిక చర్యలు చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి వంశీ గారు? అంటే నిజంగా వాళ్ళని తీసుకునే అప్పుడే ఎంత నిర్లక్ష్యం, ఇక్కడ అడుగడుగునా జువైనల్ హోమ్లో నిర్లక్ష్యం కనిపిస్తోంది వంశీ గారు. అంటే ఎంత జాగ్రత్తగా ఉండాల్సిన వాళ్ళు ఆ చిన్నారులు అలా అయ్యే వరకు కూడా చూడట్లేదంటే జువైనల్ హోమ్ల పరిస్థితి ఏంటి అని అనేది ఈరోజు ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ కాదు వంశీ గారు, అసలు జువైనల్ హోమ్నే అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని అనేది ప్రభు చేయాలి వంశీ గారు.
ఓకే, రైట్ రైట్ అండి, right.
Right sir, next.